మునుపెన్నడూ లేని విధంగా పుంగనూరు నియోజకవర్గంలో రోడ్ల అభివృద్ధి.
మా గ్రామానికి ఒక ఆర్టీసీ బస్సు వచ్చేది. ఆర్టీసీ బస్సు ఆ గుంతలకి అది ఎక్కడ నిలిచిపోతుందో తెలియదు, యాడ పుంగనూరుకి చేరతామో తెలీదు. కనీసం సైకిల్లో వచ్చినా, రోడ్లో బండిలో వచ్చినా కూడా పన్నామరా అంటే కనీసం కాళ్ళు, మోకాళ్ళు, చేతులు కూడా విరిగిపోయి అంత అధ్వానంగా మా పుంగనూరు మండలం అనేది గతంలో ఉండేది. ఈరోజు గౌరవనీయులైన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మిథున్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా పుంగనూరు మండలంలో ప్రతి గ్రామానికి కూడా సీసీ రోడ్లు, ఆ గ్రామం చివర్లో ఎక్కడైనా ఒక ఇల్లు ఉంటే కూడా అక్కడ కూడా ఒక రోడ్డు వేయడము.
పుంగనూరు నియోజకవర్గంలో బీటీ రోడ్లు, సీసీ రోడ్ల నిర్మాణానికి సుమారు 500 కోట్ల రూపాయలు ఖర్చు చేసింది మన జగనన్న ప్రభుత్వం.
గతంలో మాకు ఆరోగ్య పరిస్థితులు ఏదైనా బాగలేకపోతే 108 కాల్ చేస్తే, అయ్యా మీ ఊరికి రోడ్డు లేదు, మేము ఊరు ముందర 10 కిలోమీటర్లు బయట ఉన్నాము, మీరు అక్కడికి తీసుకురండి అనేవాళ్ళు. ఈరోజు ఆ పరిస్థితి అనేది లేదు. గతంలో మనకి పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఈరోజు ఎలా ఉన్నాయని చూస్తే ఇది మా ఊరేనా అని నాకే ఆశ్చర్యం అవుతుంది. నిజంగా మంత్రివర్యులకి, మిథున్ రెడ్డి గారికి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి మేము పుంగనూరు ప్రజలు చాలా రుణపడి ఉంటాము. అభివృద్ధి అంటే ఇదే అని మేము అనుకుంటున్నాం. రోడ్లు అయితే ఎక్సలెంట్ సార్, రవాణా సౌకర్యం బాగుందిరా అంటే మిగతా అన్నీ కూడా ఆటోమేటిక్గా వస్తాయి. నిజంగా మా జీవితంలో మేము ఇలా పుంగనూరు డెవలప్ అవుతుందని కానీ అభివృద్ధి అవుతుంది కానీ మేము చూడలేదు సార్. ఉండాలి జగన్, ఉంటాడు జగన్.
ఫ్యాను గుర్తుకే ఓటు వేద్దాం, ysrcpని గెలిపించుకుందాం.